Hi friends, good evening. ఈరోజు మా బామ్మ పిల్లగాళ్ళు, నా సడ్డుక్కుడు పిల్లగాళ్ళు, మా అత్తగారు, నా కొడుకు, ఇవాళ మా భార్య, మా నాన్నడే, మా నాన్న ఇటు పోయిండు, బజారుకి పోయిండు. మా మరదలు పల్లవి కెమెరామెన్, గంగతో Gunti Nagaraju. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ ఫ్రై, పచ్చి పులుసు, ఆవకాయ పచ్చడి, గోడుచిక్కుడే కూర, తోలు తొక్క 90 చూసుకుని దెబ్బ.
ఓ గోడిచికాయ కూర ఉంది.
ఎబ్బలే.
చిన్న పడే తెలుసా, అగ్గి పెట్టి గిగ్గి పెట్టి
కౌంట్ చేయండి రా, ఎన్ని పొలాలు వచ్చినాయి?
ఎంతమంది మనం?
3, 6, 7, 8, 9, 10.
మంగేందే.
ఎన్ని వచ్చినాయి పొలాలు?
ఎన్ని వచ్చినాయి చూడు మన మనసా.
3, 4, 7.
పల్లవి 1 2 3 4 5 6 7 8 మంది కదా.
ఎనిమిది మందివే.
4 4 వచ్చి సరిపోయి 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 8 పిల్లలు.
అన్నం పెట్టాలిగా. అయ్యో, అన్నం పెట్టడానికి
ఇది ఎందుకు అట్టగా కదా, ఎన్ని పిల్లలు? ఇది ఒక్కదాన్ని పెట్టి సరిపోద్ది.
మామయ్య
మామయ్య లేడుగా, అన్నది లేకపోతే మళ్ళీ అది చెప్తే ఏంటారు, ఆడవాళ్ళు ఎంత ఫ్రెండ్స్, ఏదో చేయబోతుంటారు, ఏదో పెట్టబోతుంటారు, అదే ఉండదు. ఎందుకు వచ్చిన గోల? ఎన్నో రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకి ఏమైనా మారదామని. అబ్బే నేనే మారిపోతున్నా. ముందు చికెన్ నాకు ఏ కారం అయింది, పొద్దున ఎప్పుడు చీకట్లో ఒక ముద్ద అన్నం తిన్నా.
ఏ చీకట్లో
అదివరకు అయ్యి దగ్గర రావే. నేను చికెన్ పులుసు పెట్టమని చెప్పిన. అబ్బే ఎందుకంటుంది మాటెందు ఫ్రై చేసింది, పులుసు పెట్టింది. అయ్యా మా చెల్లి మా బావ వచ్చినప్పుడు పులుసు చేయలేదు, పచ్చి పులుసు చేయలేదు, వాళ్ళ అమ్మోళ్ళకు మాత్రం అన్ని రకాలు చేసి పెట్టింది అయ్యా, చిప్సులు కూడా ఎంచింది అయ్యా.
దానికి కావ్యకి
ఎంతవరకు న్యాయం అయ్యా అధ్యక్ష?
కావ్యకి అమ్మ అది
మరి ఆ విధంగా
కాలేదు, వేరే తీసుకో.
ఏందిరా 10 రోజులు బట్టి రోజు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు, ముఖం వాసి బోగొట్టింది చికెన్లు మటన్లు అంటే. అయినా దమ్ము చేసింది ఈ తల్లి. తినమ్మా, ముఖం ఆట లేకుండా సిగ్గు లేకుండా తినండి, అదే సిగ్గు పడకుండా.
కాలుతుంది.
ఏంటి ఏంటి?
మీ నాన్న బాగున్నానే బక్కకుంటారు మీ నాన్న. ఏం పేరు నీ పేరు? దగ్గర ఇంటర్వ్యూ చేద్దాం. ఏం పేరు నీ పేరు?
కావ్య.
ఏం చదువుకుంటున్నావా?
ఇంకా
7.
ఏడా నువ్వా?
5.
ఏం పేరు?
ప్రణీత్.
ఎంతమంది మీ ఇంట్లో చదువుకుంటున్నారా?
నలుగురు.
ఏమేం చేసింది?
మార్కెట్.
మార్కెట్. మీ నాన్న?
Lorry driver.
మీ నాన్న ఏం చేస్తాడే?
ఏ పని దొరికితే ఆ పని పోతా.
వ్యవసాయం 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 చేస్తాడు.
ఏ పని దొరికితే ఆ పనికి పోతామా? ఏ పని దొరికితే ఆ పనికి పోతామా?
వాళ్ళు కరెక్ట్గా చెప్పారు పాపం.
మీ ఆయన అరే రోహన్ లే, మీ ఆయన చేస్తారా?
YouTuber farmer, YouTuber farmer.
YouTuber farmer, రైతు.
farmer ఏందో
రైతు రైతు.
నా తెలనే తెలవదు ఫార్మర్.
అమ్మ వద్దులేమా, నీకు వద్దులే అమ్మా, ఇప్పుడు ఎందుకే నీ ఏ వారం, ఇప్పుడు ఎందుకే అమ్మా?
కాదు, ఫార్మర్ ఏంద్రా, నాకు తెలనే తెలదు.
పాలకూర కాదు, పాలకూర కాదు, ఫార్మరు.
ఆ? ఆ, అదే మరి నాకు తెలనే తెలదు.
అంత తగలపో.
అదే అత్త ముక్ నాకా ఎంత కాలానికి పెట్టిందో చీకట్లో కదా. మా అమ్మకు పెట్టుగా, మా ఎందుకు పిల్లగాలు ఇవ్వాలి పెట్టు.
పిల్లగాళ్ళు భలే చెప్తారుగా.
ఒరేయ్ నాది అయిపో, ముట్టుకుని చేయబట్టలేదు అయిపోతుంది అప్పుడే. నేను పులుసు పెట్టి మంచిగా వచ్చింది కదా అన్న, విన్నావా?
వద్దు, అయిపోవాలి ఇది. రేపు ఇల్లు తోడవాలి.
ఎందుకు రేపు ఏవారం గురువారం ఎందుకు గుర్తు వస్తుంది నాటకాలు, ఇది డ్రామాలు, నాకు అర్థమైంది.
రేపు గురువారం. తోడవాలంటేనేమో ఎందుకు అంటమైంది?
ఎందుకన్నా వాడికి అది నువ్వు కనిపిస్తున్నావా? ఓకే, చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక లగాంచుతున్నాం, కెమెరా రోలింగ్ కుమ్మెత్తన్నాం. మరి మీకు స్పెషల్ ఏంటి? ఎంజాయ్ ఇలానే తింటారా మీరు కూడా? ఎప్పుడు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.